స్వాగతం. ఈరోజు మనం నిర్గమకాండము 30వ అధ్యాయంలోకి వెళ్తున్నాం. ఇక్కడ దేవుడు మోషేకు కొన్ని చాలా నిర్దిష్టమైన సూచనలు ఇస్తున్నారు ఆరాధన గుడారానికి సంబంధించి. ముఖ్యంగా ధూపవేదిక, ఒక ప్రత్యేకమైన రుసుము అంటే పన్ను లాంటిది, తర్వాత యాజకులు శుద్ధి చేసుకోవడానికి ఒక పాత్ర, ఇంకా అభిషేక తైలం, పరిమళ ధూపం. వీటి తయారీ గురించి వివరంగా మాట్లాడుకుందాం. వీటి వెనుక ఉన్న నియమాల తీవ్రత, వాటి అర్థం, ఆనాటి ఆరాధనలో పవిత్రతకు ఎంత ప్రాధాన్యత ఇచ్చారో చూద్దాం.
అవును, కరెక్ట్. ఇవి కేవలం ఏదో వస్తువులు ఎలా చేయాలో చెప్పడం కాదు. దేవుని దగ్గరికి ఎలా వెళ్ళాలి, ఆరాధన ఎంత పవిత్రంగా ఉండాలి, దానికి ఎలాంటి తయారీ అవసరం, ఇవన్నీ స్పష్టంగా తెలుస్తాయి. ఒక రకంగా చెప్పాలంటే ఈ అధ్యాయం మొత్తం పవిత్రతకు సరిహద్దులు గీయడం లాంటిదనమాట.
సరే, మొదటిగా ధూపవేదికతో మొదలు పెడదామా? దీని నిర్మాణం కూడా చాలా ఆసక్తికరంగా ఉంది. తుమ్మ కర్రతో చేయాలట. అంటే ఎడారిలో దొరికే గట్టి కర్ర కదా అది.
అవును, చాలా గట్టి మన్నికైన కర్ర. వేదిక చిన్నదే, చతురస్రంగా ఉంటుంది. సుమారుగా ఒక మూర పొడవు వెడల్పు, అంటే 1.5 అడుగు అనుకోవచ్చు. ఎత్తు 2 మూరలు, అంటే 3 అడుగులు. దాని 4 మూలలా కొమ్ములుంటాయి. అవి దాంతోపాటే ఉండాలి, అంటే విడిగా చేసి అతికించినట్టు కాదు.
ఆ కొమ్ములు, వాటికేదైనా ప్రత్యేకతుందా?
ఆ, ఉన్నాయి. అవి చాలా ముఖ్యం. తరువాత ప్రాయశ్చిత్తం చేసేటప్పుడు వాటి పాత్ర వస్తుంది. ఇక ఆ వేదిక మొత్తం, అంటే పైభాగం, పక్కలు, ఆ కొమ్ములు కూడా అన్నీ మేలిమి బంగారంతో పొదిగించాలి.
బంగారం అంటే దైవత్వం, పవిత్రతకు గుర్తు కదా?
ఖచ్చితంగా. విలువను కూడా సూచిస్తుంది. చుట్టూ ఒక బంగారు అంచు కూడా పెట్టాలి. మోయడానికి వీలుగా రెండు పక్కలా బంగారు ఉంగరాలు, వాటిలో దూర్చడానికి బంగారంతో చేసిన కర్రలు. ఇదంతా ఆ వేదిక ఎంత ముఖ్యమైనదో, ప్రయాణంలో కూడా దాన్ని తీసుకెళ్లాలని చూపిస్తోంది.
మరి దీన్ని ఎక్కడ పెట్టాలి? గుడారంలో దాని స్థానమేంటి?
దాన్ని సాక్ష్యపు మందసం ముందు ఒక తెర ఉంటుంది కదా, ఆ తెర బయట పెట్టాలి. అంటే అతి పరిశుద్ధ స్థలానికి సరిగ్గా ఎదురుగా అన్నమాట.
ఓహో, అంటే కరుణాపీఠానికి ఎదురుగా వస్తుంది. దేవుడు కలుసుకుంటానని చెప్పిన చోటకు దగ్గరగా.
అవును, ఆ స్థానం కూడా ముఖ్యమే. ఎందుకంటే దాని ఉపయోగం అలాంటిది. ప్రధాన యాజకుడైన అహరోను ప్రతిరోజూ ఉదయం సాయంత్రం దీపాలు సరిచేసేటప్పుడు దీనిమీద పరిమళ ధూపం వేయాలి.
ప్రతిరోజున?
అవును, ప్రతిరోజూ. ఇది నిత్యం జరగాలి. యెహోవా సన్నిధిలో ఎడతెగకుండా జరిగే ఆరాధన ఇది. ఇది వాళ్ల నిరంతర ప్రార్థనలకు, దేవునితో వాళ్లకున్న సంబంధానికి గుర్తుగా ఉంటుంది.
అయితే ఇక్కడో కఠినమైన నియమం కూడా ఉంది కదా, దీనిమీద వేరే ఏ ధూపం వెయ్యకూడదు, బలులర్పించకూడదు.
అవును, అది చాలా ముఖ్యం. వేరే ఏ రకమైన ధూపంగాని, దహనబలి, నైవేద్యం, పానీయం ఏదీ దానిమీద అర్పించకూడదు. కేవలం దేవుడు చెప్పిన ఆ ప్రత్యేక పరిమళ ధూపం మాత్రమే.
ఎందుకంత ఖచ్చితంగా?
అంటే దేవుడు చెప్పిన పద్ధతిలోనే ఆరాధన జరగాలి అని నొక్కి చెప్పడం అన్నమాట.
ప్రతి వస్తువు దాని ఉద్దేశ్యం కోసమే వాడాలి. అంతేకాదు, సంవత్సరానికి ఒకసారి ఆ ప్రాయశ్చిత్త దినం రోజున పాప పరిహారార్థబలి రక్తం దాని కొమ్ముల మీద పూసి దాన్ని పవిత్రపరచాలి.
అంటే వేదికను కూడా శుద్ధి చేయాలా?
అవును, మనుషుల ప్రమేయం వల్ల దానికి కూడా అపవిత్రత అంటుకుంటుంది కదా, దాన్ని తీసేయాలి. దేవుని దృష్టిలో పవిత్రత ఎంత పరిపూర్ణంగా ఉండాలో ఇది చూపిస్తుంది.
సరే, ధూపవేదిక గురించి తెలిసింది. ఇప్పుడు గుడార నిర్వహణకు సంబంధించిన ఒక ఆర్థిక విషయానికొద్దాం. ఇక్కడో ఆసక్తికరమైన విషయం ఉంది. ఇశ్రాయేలీల జనాభాను లెక్కించేటప్పుడు ఏదో రుసుం వసూలు చేయాలట. ఎందుకు?
అవును, ఇది చాలా ప్రత్యేకమైన ఏర్పాటు. జనాభా లెక్కలు వేసేటప్పుడు వాళ్లమీదకి తెగులు రాకుండా ఉండటానికి ప్రతి ఒక్కరూ వాళ్ల ప్రాణాలకు ప్రాయశ్చిత్తంగా యెహోవాకు చెల్లించాలి.
ప్రాణాలకు ప్రాయశ్చిత్తంగానా? డబ్బులా?
అవును, లెక్కింపబడే ప్రతి మగాడు, అంటే 20 ఏళ్లు దాటిన ప్రతి ఒక్కరూ అర తులం వెండి ఇవ్వాలి, పరిశుద్ధ స్థలం తులం ప్రకారం. ఇక్కడ చాలా ముఖ్యమైన విషయమేంటంటే ధనవంతుడు ఎక్కువ ఇవ్వకూడదు, పేదవాడు తక్కువ ఇవ్వకూడదు.
అందరూ సమానంగానా? ఆ కాలంలో ఇలాంటి ఆలోచన నిజంగా ఆశ్చర్యంగా ఉంది. మామూలుగా పన్నులు ఆస్తిని బట్టి ఉంటాయి కదా?
నిజమే, ఇది విప్లవాత్మకమైనది. దేవుని దృష్టిలో ప్రతి ప్రాణం విలువ సమానమే అనే గొప్ప సత్యాన్నిది చెప్తుంది. దేవుని రక్షణ, ఆయనతో నిబంధనలో ఉండటం ఇవి డబ్బు మీద ఆధారపడి ఉండవు.
అంటే ఇది కేవలం పన్ను కాదు.
కాదు, ఇది వాళ్ల ప్రాణాలకు విమోచన క్రయధనం లాంటిదన్మాట. అలా వచ్చిన వెండిని గుడారపు పనులకు వాడేరు, ముఖ్యంగా ఆ గుడారపు దిమ్మలు చేయడానికి. ఇది దేవునికి జ్ఞాపకార్థంగా ఉంటుందని, తెగులు రాకుండా కాపాడుతుందని కూడా చెప్పారు.
అంటే ఇది కేవలం లెక్కలు తీయడం కాదు, దేవుని ప్రజలుగా వాళ్ల గుర్తింపు, బాధ్యతను గుర్తుచేసే ఒక పవిత్రమైన పని.
సరే, ఇప్పుడు యాజకులు శుద్ధి చేసుకోవడం గురించి చూద్దాం. ఇత్తడితో ఒక గంగాళం చేయాలట. అంటే పెద్ద నీళ్లపాత్ర కదా?
అవును, పెద్ద ఇత్తడి పాత్ర, దానికొక ఇత్తడి పీట కూడా.
దీన్నెక్కడ పెట్టాలి?
గుడారానికి బలిపీఠానికి మధ్యలో పెట్టి నీళ్లతో నింపాలి.
దాని ఉద్దేశమేంటి?
అది యాజకుల కోసం. అహరోను, అతని కుమారులు వాళ్లు గుడారంలోకి వెళ్లే ముందు లేదా బలిపీఠం దగ్గర సేవ చేసే ముందు తమ చేతులు, కాళ్ళు ఆ నీళ్లతో కడుక్కోవాలి. అంటే దేవుని సన్నిధిలోకి వెళ్లే ముందు శుద్ధి చేసుకోవటం తప్పనిసరి అన్నమాట.
అవును, తప్పనిసరి. శారీరక శుద్ధి ముఖ్యం అని ఇది నొక్కి చెబుతోంది.
ఎంత తప్పనిసరి అంటే?
అలా కడుక్కోకపోతే చనిపోతారని కూడా హెచ్చరించారు. ఇది చాలా తీవ్రంగా అనిపిస్తోంది.
నిజమే, దేవుని పవిత్రతను అంత తేలిగ్గా తీసుకోకూడదు అని గట్టిగా చెబుతోంది. అపవిత్రంగా ఆయన దగ్గరికి వెళ్లడం ప్రాణాంతకం. ఇది కేవలం ఆనాటి యాజకులకే కాదు, వాళ్ల తరతరాలకు ఇది నిత్యమైన కట్టడ.
అంటే ఎప్పటికీ పాటించాల్సిన నియమం.
ఇది కేవలం బయట శుద్ధేనా లేక వేరే అర్థముందా?
బయట శుద్ధితో పాటు మనసులో కూడా పవిత్రత అవసరమనేదానికి ఇది గుర్తుగా ఉంటుంది. దేవుణ్ణి సమీపించాలంటే సిద్ధపడాలి, పవిత్రంగా ఉండాలి అనేది ముఖ్యం.
ఇక ఇప్పుడు ఆ పరిశుద్ధ స్థలంలోని వస్తువులను, యాజకులను అభిషేకించడానికి వాడే ప్రత్యేక తైలం గురించి చూద్దాం. ఇది మామూలు నూనె కాదు కదా? అస్సలు కాదు. ఇది చాలా అంటే చాలా విలువైన సుగంధ ద్రవ్యాలతో చేసిన మిశ్రమం. అచ్చమైన గోపరసం, సుగంధ లవంగిపట్ట, నిమ్మగడ్డి, ఇంకో రకం లవంగిపట్ట. ఇవన్నీ కరెక్ట్ బరువుల్లో తీసుకోవాలి. పరిశుద్ధ స్థలం తులం ప్రకారం. వీటికి ఒలివ నూనె కలపాలి. ఈ పదార్థాలు ఆ రోజుల్లో చాలా ఖరీదైనవి. కొన్ని బయట నుండి తెప్పించుకోవాలి కూడా.
మరి వీటిని ఎవరు కలపాలి? ఎలా కలపాలి?
దీన్ని ఏదో అలా కలిపేయడం కాదు. ఒక సుగంధ ద్రవ్యమేళకుడు, అంటే పరిమళ ద్రవ్యాలను కలపడంలో నైపుణ్యమున్న వ్యక్తి దీన్ని జాగ్రత్తగా ఒక పవిత్రమైన అభిషేక తైలంగా తయారు చెయ్యాలి. ఆ నైపుణ్యం కూడా దేవుడే ఇస్తాడని ఇదే నిర్గమకాండంలో వేరే చోట ఉంటుంది.
ఈ తైలంతో వేటిని అభిషేకించాలి?
గుడారంలోని అన్ని వస్తువులను, మందసం, బల్ల, దీపవృక్షం, మనమిందాక మాట్లాడుకున్న ధూపవేదిక, బలిపీఠం, ఆ ఇత్తడి గంగాళం, అన్నిట్నీ.
వస్తువులేనా? మనుషులను కాదా?
వస్తువులతో పాటు అహరోనును, అతని కుమారులను కూడా. యాజకులుగా వాళ్లను ప్రతిష్ఠించడానికి ఇదే తైలం వాడాలి. ఈ అభిషేకం ద్వారా ఏమవుతుందంటే ఆ వస్తువులు, ఆ వ్యక్తులు కేవలం శుద్ధి అవ్వడమే కాదు, వాళ్ళు అతి పరిశుద్ధమైనవిగా మారతారు.
అతి పరిశుద్ధమైనవిగా అంటే?
అంటే పూర్తిగా దేవుని సేవకు ప్రత్యేకించబడతారు అన్నమాట. ఎంత పవిత్రమంటే వాటిని తాకినవి కూడా పవిత్రమవుతాయి అని కూడా ఉంది.
ఇంత పవిత్రమైన తైలానికి నియమాలు కూడా అంతే కఠినంగా ఉన్నాయి కదా?
అవును, చాలా కఠినమైన నియమాలు. ఈ తైలాన్ని యాజకులు కాని మామూలు మనుషుల మీద పొయ్యకూడదు. దాని ఫార్ములా ప్రకారం ఇంకొకదాన్ని సొంతానికి తయారు చేసుకోకూడదు. ఇది తరతరాలకు దేవునికి మాత్రమే ప్రతిష్ఠితమైనది.
ఒకవేళ ఎవరైనా ఈ నియమాన్ని పాటించకపోతే, అంటే ఇలాంటిది తయారు చేసినా లేక వేరే వాళ్ల మీద పోసినా,
వాళ్ళు తమ ప్రజలలో నుండి కొట్టివేయబడతారు. అంటే సమాజం నుండి బహిష్కరణ కావచ్చు, లేదా మరణశిక్ష కూడా కావచ్చు.
అమ్మో, అంత తీవ్రమైన హెచ్చరిక! ఎందుకంత తీవ్రత?
చాలా ప్రత్యేకమైనవి, వాటిని కాపాడాలి అనే విషయం స్పష్టమవుతుంది. అంటే పవిత్రమైన దానికి మామూలు దానికి మధ్య ఒక గీత గీసినట్టు అనమాట.
సరే, అభిషేక తైలం తర్వాత చివరిగా ధూపవేదిక మీద వేయాల్సిన పరిమళ ధూపం, దాని తయారీ గురించి కూడా వివరాలున్నాయి.
అవును, దానిక్కూడా ప్రత్యేకమైన పదార్థాలు కావాలి. జటామాంసి, గోపిచందనం, గంధపు చెక్క లాంటి అరుదైన బంకలు, ఇంకా స్వచ్ఛమైన సాంబ్రాణి. ఇవన్నీ సమభాగాలుగా తీసుకోవాలి. వీటిని కూడా నైపుణ్యంతో కలపాలి. అయితే ఇక్కడో చిన్న తేడా ఉంది, గమనించారా?
ఏమిటది?
అభిషేక తైలంలో లేదు, కాని ఈ ధూపద్రవ్యంలో ఉప్పు కలపాలని స్పష్టంగా చెప్పారు.
ఉప్పు కలపాలా? ఎందుకు? దానివల్లే ఏంటి ప్రయోజనం?
బైబిల్లో ఉప్పు తరచుగా నిబంధనకు, అంటే శాశ్వతంగా ఉండే ఒప్పందానికి, నిత్యత్వానికి, శుద్ధీకరణకు గుర్తుగా వాడతారు. బహుశా ఈ ధూపం యొక్క పవిత్రతను, అది నిరంతరాయంగా అర్పించబడాలి అనే ప్రాముఖ్యతను ఉప్పు నొక్కి చెబుతుందేమో.
ఈ ధూపాన్ని ఏం చేయాలి?
ఇందులో కొంచెం పొడి చేసి ఆ సాక్ష్యపు మందసం ముందు, అంటే దేవుడు కలిసే చోటు దగ్గర పెట్టాలి. ఇది కూడా అతి పరిశుద్ధమైనదిగా చూడాలి. ఇది దేవునికి ఇష్టమైన ప్రార్థనలను, ఆరాధనను సూచిస్తుందని అనుకోవచ్చు.
మరి దీనికి కూడా అభిషేక తైలంలాగే పరిమితులున్నాయా?
ఖచ్చితంగా ఉన్నాయి. దీని ఫార్ములా ప్రకారం ఎవరూ తమ సొంతానికి, అంటే తమ వ్యక్తిగత ఉపయోగం కోసం తయారు చేసుకోకూడదు. ఇది కేవలం యెహోవాకు మాత్రమే ప్రతిష్ఠితమైనది.
హెచ్చరిక కూడా ఉందా?
ఉంది. అభిషేక తైలం విషయంలో ఉన్నంత తీవ్రమైన హెచ్చరికే ఇక్కడ ఉంది. కేవలం దాని వాసన చూడటానికి, అంటే సొంత ఆనందం కోసం దాన్లాంటిది చేసినా సరే, ఆ వ్యక్తి తన ప్రజలలో నుండి కొట్టివేయబడతాడు.
మళ్ళీ అదే తీవ్రమైన హెచ్చరిక. అంటే పవిత్రమైన వాటిని కాపీ కొట్టడం గాని, వాటిని మామూలుగా వాడేయడం గాని ఎంత పెద్ద నేరమో తెలుస్తోంది.
అజాగ్రత్తగా చేసేది కాదు. అది దేవుడు చెప్పిన పద్ధతిలో పూర్తి భయభక్తులతో, పవిత్రతతో చెయ్యాల్సిన చాలా గంభీరమైన పని అని స్పష్టం చేస్తున్నాయి.
కాబట్టి ఈరోజు మనం చూసినవన్నీ, ఆ బంగారు ధూపవేదిక, అందరూ సమానమని చెప్పే ఆ ప్రాయశ్చిత్తపు వెండి, శుభ్రతకు గుర్తుగా ఉన్న ఇత్తడి గంగాళం, ఇంకా ఆ ప్రత్యేకమైన అభిషేక తైలం, పరిమళ ధూపం, ఇవన్నీ కలిసి దేవుని దగ్గరికి రావడానికి ఎంత జాగ్రత్త, ఎంత నిర్దిష్టత, ఎంత పవిత్రత అవసరమో గట్టిగా చెబుతున్నాయి.
గుర్తుచేస్తాయి. కాని అదే సమయంలో ప్రాయశ్చిత్తం ద్వారా, శుద్ధీకరణ ద్వారా, అభిషేకం ద్వారా ఆ దూరాన్ని దాటి దేవుణ్ణి ఎలా సమీపించవచ్చో కూడా దారి చూపిస్తున్నాయి. ఇవి కేవలం బయట చేసే పనులు కావు. దేవునితో సరైన సంబంధం ఉండాలంటే మనసులో ఉండాల్సిన గౌరవం, విధేయత, పవిత్రత కోసం ఆశ వీటిని ప్రతిబింబిస్తాయి. ఒక్కసారి ఆలోచించండి, ఈ కఠినమైన నియమాలు, ఇన్ని పవిత్రమైన వస్తువులు, ఆచారాలు చూసినప్పుడు ఆనాటి ఇశ్రాయేలీలకు దేవుడంటే ఎంత భయం, ఎంత గౌరవం కలిగి ఉండేవారో కదా. అయితే ఈ హద్దులు కేవలం దూరం పెట్టడానికేనా, లేక దేవుణ్ణి అపారమైన పవిత్రతను అర్థం చేసుకుని దానికి తగ్గట్టుగా మనం మారడానికి సహాయపడతాయా? మరి ఈ రోజుల్లో మన ఆరాధనలో, దేవునితో మన సంబంధంలో ఈ పవిత్రత, ప్రత్యేకత అనే భావనలకు అసలు చోటు ఉందా? లేక వాటిని పూర్తిగా మర్చిపోయామా?
ఈ ఆలోచనలతో ఈనాటి మన లోతైన పరిశీలనను ముగిద్దాం.